Trailer launch ఈవెంట్లో కోర్టు మూవీ మీకు డిసప్పాయింట్ చేస్తే నెక్స్ట్ రాబోయే హిట్ 3ని చూడొద్దు అన్నారు నాని. ఎంత మంచి అవుట్పుట్ వస్తే ఈ మాట అనాలి. ట్రైలర్ చూశాక డెఫినెట్లీ it's promising movie అనిపించింది నాకు. మెయిన్లీ స్టోరీ మొత్తం ట్రైలర్లోనే రివీల్ చేశారు. ఒక రిచ్ ఫ్యామిలీలోని అమ్మాయిని ప్రేమించినందుకు గాను ఆ కుర్రాడిపై అమ్మాయి తండ్రి కక్ష కట్టి వీలైనన్ని కేసులు అండ్ ఫోక్సో యాక్ట్ లాంటి స్ట్రాంగ్ సెక్షన్స్తో కేసు పెట్టడం, ఆ తర్వాత అతన్ని 70 రోజులు పైగా రిమైండ్లో ఉంచి టార్చర్ చేస్తూ ఉంటారు. ఇది తెలుసుకున్న ఒక యంగ్ జూనియర్ లాయర్ ఆ కుర్రాడిని ఇన్నోసెంట్ అని ఎలా ప్రూవ్ చేశాడు, ఈ క్రమంలో అతనికి ఎదురైన ప్రాబ్లమ్స్ ఏంటి అనేదే court state versus nobody. After so long time శివాజీలోని ఒక డిఫరెంట్ యాంగిల్ పర్ఫార్మెన్స్ని స్క్రీన్ పై చూడబోతున్నాం. అండ్ దాంతోపాటు ఓ మంచి లవ్ స్టోరీని కూడా డిజైన్ చేశారు. ఆల్రెడీ కథలెన్నో సాంగ్ సూపర్ హిట్ అయింది. ట్రైలర్ చూశాక సూర్య జై భీమ్ అండ్ అల్లరి నరేష్ నాంది మూవీస్ గుర్తుకొస్తాయి. అంత స్ట్రాంగ్ ఎమోషన్ ఉందని క్లియర్గా తెలుస్తుంది. సో ట్రైలర్ చూశాక అండ్ నాని వాట్స్ విన్నాక మూవీపై ఇంట్రెస్ట్ డబుల్ అయింది. మరి ట్రైలర్ మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి.
చెప్తున్నా, 14వ తారీఖు you go to the theatre, you'll be very very happy. నేను సినిమా చూసినప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది.